పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో KCR బాటలోనే CM Revanth Reddy పయనిస్తున్నారని ఆరోపించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి చేర్చుకొని పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని మండిపడ్డారు. ప్రజలను మోసపుచ్చడంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ దొందు దొందేనని విమర్శించారు.
పార్టీ KCR ప్రజలకు మోసం చేశాడో, ఏ రకంగా ప్రజలను మభ్యపెట్టారో అదే బాటలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయాణం చేస్తా ఉన్నారు. రానున్నటువంటి మనం రోజుల్లో చూస్తా ఉన్నాము, గతంలో ఏ రకంగానైతే టీఆర్ఎస్ పార్టీ KCR ఇతర పార్టీల గుర్తుల మీద గెలిచినటువంటి వాళ్ళను నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి మరి చట్టాలను పాతర చేసి ఆయన ఏ రకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించారో, ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని KCR అవహేళన చేశాడో, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా KCR బాటలోనే రేవంత్ రెడ్డి ప్రయాణం చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి కూడా ఇతర పార్టీల నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకొని కనీసము ఈ రోజు వరకు కూడా శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినట్టు గెలిచినట్టు ప్రచారం చేస్తూ డాక్యుమెంట్లో చూపిస్తూ మరొక దిక్కు వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేయించేటువంటి అవకాశం కల్పించినటువంటి అనైతికత ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చేస్తా ఉంది. కాబట్టి రెండు పార్టీలు కూడా మోసపూరితమైనటువంటి పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా ప్రజలకు మోసం హామీలు ఇచ్చి మోసం చేసేటువంటి పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా దొందు దొందే. పార్టీ KCR.